రష్యా ప్రపంచంలోనే అతిపెద్ద దేశం. రష్యా భూభాగం సుమారు 1,70,98,242 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో వ్యాపించి ఉంటుంది. ఇది యూరప్ మరియు ఆసియా ఖండాల్లో విస్తరించి 11 టైమ్ జోన్స్ను కలిగి ఉంటుంది. ఇలా విస్తారమైనటువంటి దేశం మనకు ఎన్నో భౌగోళిక, సాంస్కృతిక, చారిత్రాత్మక అంశాలను కూడా తెలియజేస్తుంది. రష్యా రాజధాని నగరం మాస్కో. ఇది దేశానికి రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక కేంద్రంగా పనిచేస్తూ ఉంటుంది. మాస్కోలోని Kremlin, Red Square, Saint Basil Church లాంటి చారిత్రక నిర్మాణాలు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందుతూ వచ్చాయి. రష్యాలో అధికారిక భాష రష్యన్. అయితే అనేక ప్రాంతీయ భాషలు కూడా ఉపయోగంలో ఉంటూ వచ్చాయి. రష్యా ప్రజలు తమ సాంస్కృతిక వారసత్వాన్ని చాలా గౌరవంగా నిలుపుకుంటూ ఉన్నారు. ల్యూబో, బలాలెట్ సాహిత్యం, అదేవిధంగా సంగీతం, చిత్రకళ వంటి రంగాల్లో రష్యా ప్రపంచానికి గొప్ప దోహదం చేస్తూ ఉంటుంది. రష్యా అనేది కేవలం భౌగోళిక పరిమాణం మాత్రమే కాక శక్తివంతమైనటువంటి చరిత్ర, సాంస్కృతిక సంపద, పరిశ్రమ మరియు రాజకీయ ప్రభావం కూడా కలిగి ఉన్నటువంటి దేశం. రష్యా ప్రధాన నగరాలు మాస్కో, సెయింట్ పీటర్స్బర్గ్, నోవోసిబిర్స్క్ వంటి నగరాలు మనం చూడవచ్చు. ప్రజాసంఖ్య సుమారు 1,44,00,000 మంది ఉంటారు. ప్రకృతి వైభవం, నదులు, సరస్సులు, పర్వతాలు, చలికాల వనరులు ఇవన్నీ కూడా మనం చూడవచ్చు. రష్యా అనే దేశం మనకు ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్రను తెలియచేస్తూ మాత్రమే కాకుండా ఇది అనేక విశేషాలతో నిండి ఉన్నటువంటి ప్రపంచంలా ఉంటుంది. రష్యా యొక్క భౌగోళిక చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాలు, ఆర్థిక వ్యవస్థ, రాజకీయాలు మరియు పర్యాటకం వంటి అనేక అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే రష్యా గురించి భౌగోళిక విశేషాలు ముందుగా తెలుసుకోవాల్సి ఉంటుంది. భౌగోళికంగా ప్రపంచంలోనే అతిపెద్ద దేశం రష్యా. ఇది యూరప్ మరియు ఆసియా ఖండాల్లో విస్తరించి మొత్తం 1,70,98,242 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కప్పి ఉంటుంది. దీని విస్తీర్ణం కారణంగా రష్యాలో 11 సమయ మండలాలు ఉన్నాయి. అంటే ఒకే రోజుకు ఒక దేశంలో 11 విభిన్న సమయాలు అనుభవించవచ్చు అని దీని విశేషం. రష్యా భూభాగం విస్తరించడం వల్ల ఇక్కడ వివిధ రకాల వాతావరణం ఉంటుంది. ఉత్తర ప్రాంతాలు అతి చల్లగా ఉంటే సుమారు -50 డిగ్రీల వరకు కూడా ఉంటాయి. మధ్య రష్యాలో సగటున -5 నుండి 25 డిగ్రీల వరకు ఉంటుంది. తూర్పు సైబీరియాలో అత్యంత మంచుతో కప్పబడినటువంటి పర్వతాలు కూడా ఉంటాయి. రష్యాలోని ముఖ్యమైనటువంటి నదులు Volga, Lena river, Danube river వంటివి మనం ప్రత్యేకంగా చూడవచ్చు. వోల్గా రివర్ రష్యాలోని అతిపెద్ద నది. ఇది వాణిజ్యం, వ్యవసాయం, పౌర జీవనానికి ముఖ్యమైనటువంటి రివర్గా చెప్పవచ్చు. ఇక లేనా రివర్ అనేది సైబీరియాలో ఉంటుంది. ఇది ప్రాకృతిక అందాలను అందిస్తూ ఉంటుంది. డాన్యూబ్ రివర్ ఈ నది దక్షిణ రష్యా నుండి ప్రవహిస్తూ ఉంటుంది. ఇక రష్యాలో పర్వతాలు చూసుకుంటే ఊరల్ మౌంటైన్స్ అనేటివి చాలా ప్రత్యేకమైనవి. యూరోప్ మరియు ఆసియా మధ్య రేఖను నిర్వర్తిస్తూ ఉంటాయి ఈ యూరల్ పర్వతాలు. ఇక కావాజ్ పర్వతాలు దక్షిణ రష్యాలో ఇక్కడ ఎల్బర్స్ పర్వతం ఉంది. ఇది యూరోప్లోనే అతి ఎత్తైన పర్వతం కూడా. రష్యాలో అంతే మాత్రం కాకుండా సరస్సులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. బైకల్ సరస్సు, లొడోగా, ఒనేగా సరస్సులు కూడా ఉంటాయి. ప్రపంచంలోనే అతి లోతైన సుపరిపాలనంగా ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి నీటి సరస్సు బైకల్ సరస్సు. దీని లోతు సుమారు 1,60,642 మీటర్లుగా ఉంటుంది. లోతుగా మరియు ఒనేగా సరస్సులు యూరోపియన్ లో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి సరస్సులుగా చెప్పవచ్చు. ఇవి మంచినీటి సరస్సులు. రష్యా యొక్క వన్యప్రాణులు కూడా విభిన్నంగా ఉంటాయి. ఇక్కడ osprey, Arctic fox, Siberian tiger, beluga water fish వంటివి జంతువులు మనం ప్రత్యేకంగా చూడవచ్చు. రష్యా యొక్క విస్తీర్ణం వల్ల వన్యప్రాణులకు పెద్ద నీటి మరియు నివాస స్థలాలు ఎక్కువగానే ఉన్నాయి. రష్యా ప్రకృతి అందాలు మరియు వనరులుగా కేంద్రాలుగా ఉన్నటువంటి చిన్న అడవులు, విస్తారమైనటువంటి అడవులు, మంచుతో కప్పబడినటువంటి ప్రాంతాలు, మైదానాలు, నదీ తీరాలు కూడా ఉన్నాయి. ఇవి వ్యవసాయం, వనరులు తీయడం మరియు పర్యాటకులకు గొప్ప ఆహ్లాదాన్ని ఇస్తూ ఉంటాయి. మొత్తం మీద రష్యా భౌగోళికంగా ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని మాత్రమే కాకుండా ఇది దేశ జీవన విధానం, సాంస్కృతిక సాంప్రదాయాలు, ఆర్థిక కార్యకలాపాలతో కూడా ప్రభావితం చేస్తూ ఉంటుంది. రష్యా భూభాగం విస్తీర్ణం, వాతావరణం, సహజ సంపద మరియు ఎంతో అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక రష్యా చరిత్ర అనేది చాలా గొప్పది. రష్యా చరిత్ర గురించి తెలుసుకోవాలంటే కొన్ని వేల సంవత్సరాల వెనక్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇందులో గొప్ప సామ్రాజ్యాలు, విప్లవాలు, రాజకీయ మార్పులు చోటు చేసుకున్నాయి. రష్యా ప్రాచీన కాలంలో స్లావిక్ వంశాల ప్రజలు నివసించేవారు. 9వ శతాబ్దంలో కీవ్ రష్యా అనే రాజ్యం స్థాపించబడింది. ప్రస్తుతం ఉన్నటువంటి ఉక్రెయిన్ నగరం రాజధాని నగరమైనటువంటి కీవ్ దీనికి ప్రసిద్ధి. ఇది యూరోప్లోని ప్రముఖ స్లావిక్ రాజ్యాలలో ఒకటిగా పేరుగాంచింది. ఈ రాజ్యంలో వాణిజ్యం, సాహిత్యం మరియు క్రైస్తవ మత ప్రాచుర్యం అనేది పొందుతూ వచ్చింది. 13వ శతాబ్దంలో మంగోలు ఆక్యుపేషన్ కారణంగా రష్యా ప్రాంతాలు కొన్ని కాలం మంగోల్ నియంత్రణలో కూడా వెళ్ళాయి. అయితే రష్యా ప్రజలు తమ సాంస్కృతిక, భాష, రాజకీయంలో స్వతంత్రత కోసం ప్రయత్నిస్తూనే ఉన్నారు. 16వ శతాబ్దంలో ఇవాన్ మహనీయుడు రష్యాను కేంద్రీకృతం చేశాడు. ఆయన రాజ్యపాలన ద్వారా రష్యా సామ్రాజ్యం విస్తరించబడింది. ఇక ఈ సమయం నుండి రష్యా రాజ్యాన్ని సామ్రాజ్య రాజ్యంగా ముందుకు అభివృద్ధి చేస్తూ వచ్చారు. 18వ శతాబ్దంలో పీటర్ the great Russia సామ్రాజ్యాన్ని ఆధునీకరించాడు. సైన్యం, ఆర్థిక వ్యవస్థ, విద్య, స్థానిక సైనిక శిక్షణలకు పునర్నిర్మాణం చేయడం మొదలుపెట్టారు.
దీని ద్వారా రష్యా ప్రపంచ శక్తులలో ఒకటిగా ఎదిగింది. ఈ సమయంలో మాస్కో నుండి సెయింట్ పీటర్స్బర్గ్ రాజధానిగా మారింది. ఇది తూర్పు పశ్చిమ సంస్కృతుల కలయికగా కేంద్రంగా మారుతూ వచ్చింది. 19వ శతాబ్దంలో రష్యా సామ్రాజ్యం పెద్ద మిత్రులుగా యుద్ధాల ద్వారా విస్తరించి కాకతీయుల రష్యా, అదేవిధంగా యూరోప్లోని ఇతర దేశాలతో వాణిజ్యం, రాజకీయ సంబంధాలను పెంచుతూ వచ్చింది. 20వ శతాబ్దంలో రష్యా చరిత్రలో ఒక ప్రధానమైనటువంటి మలుపు అని చెప్పవచ్చు. 1917లో సోవియట్ విప్లవం జరిగింది. సోవియట్ యూనియన్ ఏర్పడి లెనిన్ నేతృత్వంలో రష్యా కమ్యూనిస్టు దేశంగా మారింది. ఇది ప్రపంచ రాజకీయ, ఆర్థిక, సైనిక వ్యవస్థలో ప్రధాన శక్తిగా అభివృద్ధి చెందింది. 1991లో సోవియట్ యూనియన్ విభజన తర్వాత రష్యా ఫెడరేషన్ స్వతంత్ర దేశంగా ఏర్పడింది. ఈ సమయంలో రష్యా ఆధునిక రాజ్యాంగపరమైనటువంటి ఆర్థిక మరియు రాజకీయ మార్పుల దిశలో కదిలింది. రష్యా చరిత్రలో ఊహించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాల్లో రాజ్యాలు మరియు సామ్రాజ్యాల రూపకల్పన, మంగోల్ ఆక్యుపేషన్ మరియు స్వతంత్రత సాధన, కమ్యూనిస్టు విప్లవం మరియు సోవియట్ యూనియన్ ఏర్పాట్లు, 1991లో స్వతంత్ర రష్యా రూపకల్పన వంటివి మనం చూడవచ్చు. రష్యా చరిత్ర మనకు ఒక ముఖ్యమైనటువంటి చరిత్రను అందిస్తుంది. దేశం ఎంత పెద్ద అయినప్పటికీ ప్రజల సాంస్కృతిక, రాజకీయ, సామాజిక శక్తి ద్వారా మాత్రమే ఇది స్థిరపడుతుంది అని చెబుతారు. ఇప్పటికీ రష్యా ప్రజలు సాంస్కృతిక సాంప్రదాయాలు, కళలు, సాహిత్యం, సంగీతం మరియు జీవన విధానాన్ని ఎంతగానో ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. రష్యా ప్రజలు ఎంతో గొప్పగా నమ్మే విషయం ఏమిటంటే అక్కడి దేశమే వారికి ముఖ్యమైనటువంటి విధానంగా చెబుతూ ఉంటారు. రష్యా ప్రజలు అనేది అనేక వంశాలు, జాతుల కలయిక సమూహం. ప్రధానంగా స్లావిక్ వంశం ఎక్కువగా ఉంటుంది. అయితే టాటర్స్, ఉక్రేనియన్లు, బాష్కీర్స్ మరియు చుక్కీలు వంటి ప్రజలు ఇక్కడ జీవిస్తూ ఉంటారు. వారి భాషలు, ఆచారాలు, పండుగలు, ఆహారం ఈ వంశాల వారసత్వాన్ని ప్రతిబింబిస్తూ ఉంటాయి. రష్యా ప్రజలు సాహిత్యం, కళ, సంగీతం, నాటకాలు, డ్యాన్సులు గొప్ప నైపుణ్యాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులుగా చెప్పవచ్చు. ఇక లెవ్ టాల్స్టాయ్ అనే ఒక ప్రత్యేక వార్ అండ్ సీన్ రచయిత చాలా గొప్ప వ్యక్తిగా చెప్పవచ్చు. ఫోడర్ దోస్తోయెన్కి అనే ఇంకొక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి. ఈయన క్రైమ్ అండ్ పనిష్మెంట్ అనే ఒక ప్రత్యేకమైనటువంటి పుస్తకాన్ని రచించడం జరిగింది. అయితే రష్యా మ్యూజిక్ మరియు బలాలెట్ కూడా ప్రత్యేకమైనటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి చెకోస్కివి అనే ప్రత్యేకమైనటువంటి విధానాన్ని అనుసరిస్తూ ముందుకు సాగుతూ ఉంటుంది ఈ రష్యా దేశం. అంతే మాత్రం కాకుండా ఈ దేశాన్ని ఎంతోమంది రాజులు, రాజ్యాలు పాలించడం కూడా జరిగింది. ఈ విధంగా రష్యా దేశం ఎన్నో విధాలుగా వెనక్కి వెళ్తూ ఇప్పుడు తొందర తొందరగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంగా ముందుకు సాగుతున్న తరుణంలో ఇప్పుడిప్పుడు అమెరికా నుండి శాంక్షన్స్ విధిస్తున్నప్పటికీ ఆ దేశం నిలబడుతూ ఎంతో ముందుకు సాగుతూ రష్యన్ మిలిటరీ మరియు డిఫెన్స్ రంగంలో ఎన్నో పెట్టుబడులు కూడా పెడుతూ వస్తూ ఉంది. ఈ విధంగా ఈ దేశం ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతూ ఏ దేశాన్ని కూడా వెనక్కి నెట్టకుండా తనదైనటువంటి శైలిలో ముందుకు సాగుతున్నటువంటి దేశంగా గుర్తింపు పొందుతూ వస్తూ ఉంది. యూరోపియన్ యూనియన్కు ఒక చెక్మేట్గా ఉంటూ ఎంతో ప్రగతిని సాధిస్తున్నటువంటి ఏకైక దేశం ఈ రష్యా దేశం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.